కార్తీక మాసంలో మూడో రోజు ఎవరైనా సరే శివాలయానికి లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళాలి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళొచ్చు లేదా శివాలయానికి వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు ఎర్రటి మందార పూలు, ఎర్ర గులాబీ పూలు తీసుకొని వెళ్ళండి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు దేవాలయంలో శివుడికి కానీ విష్ణువుకి కానీ సమర్పించండి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో శివకేశవులను పూజించండి. దేవాలయానికి వెళితే అర్చకులకిచ్చి స్వామికి సమర్పించమని చెప్పండి. ఆ తర్వాత శివాలయ ప్రాంగణంలో లేదా విష్ణు ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఆలయంలో ఆవు నెయ్యి ప్యాకెట్ ఎవరికైనా దానం ఇవ్వండి. ఇలా చేస్తే కనుక కార్తీక మాసంలో మూడో రోజు ఈ పూజా ఫలితాన్ని ఎవరికైనా ధారపోసే శక్తి కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల.